హాయ్ అండి, అందరు నమస్కారం. సత్యభామ ఫ్యాన్స్ ఎలా ఉండారు? నైట్ నుంచి అయితే కొంచెం ప్రశాంతంగా ఉండారు, కానీ బాధపడతా ఉంటారని కూడా తెలుసు. ఎందుకంటే సత్య గారు ఇంకా కనపడరు అనేసి ప్రతి వారం మేమైతే చూస్తా ఉన్నాం సార్, ఇప్పుడు చూడలేకపోతా ఉన్నాం అనేసి ప్రతి ఒక్కరైతే కామెంట్ చేస్తారు. వాళ్ళ కోసం అనేసి ఇది జస్ట్ ఫ్యాన్స్ కోసం డెడికేట్ చేస్తాను వీడియోని. ఎవరిని కొత్తగా వస్తాను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. అసలు సత్యభామ గారి నుంచి కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ టైటిల్ గెలిచే వరకు మన సత్య గారు స్క్రీన్ ప్రజెన్స్ కానీ అవన్నీ ఒక రేంజ్లో అయితే ఉంది. అసలు చాలా మందికి గుణపాఠంగా ఉంటుంది సత్య గారు మాత్రం, చాలా మందికి గుణపాఠంగా ఉంటుంది. మీరు సత్య గారు వెళ్ళిపోయినారని అయితే మాత్రం బాధపడద్దండి. ఎందుకంటే ఫెస్టివల్స్ బోల్డ్ అని రాబోతుంది మనకు. జూలై నుంచి తీసుకున్నామంటే ఫెస్టివల్సే ఫెస్టివల్స్, ఫెస్టివల్సే ఫెస్టివల్స్ ఉంటాయి. అలాగే మా పరివారం వస్తుంది, కేజీకేబీ బాయ్స్ విన్నర్స్ అనేసి ఒక ప్రోగ్రామ్ చేస్తారు, అవన్నీ రీక్యాప్ చేస్తూనే ఉంటారు. దానివల్ల మన సత్య గారు అయితే 2 వారాలకి 3 వారాలకి మళ్ళీ టీవీలో అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటారు. అక్కడ సత్యభామలో మధ్యలో ఆగిపోయినా కానీ సీరియల్ని అక్కడ ఛానల్ వాళ్ళు హోల్డ్ చేసి పెట్టి అక్కడ స్టార్టింగ్లో మీరు ఈరోజు ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టారు ఒకటి చూసిండొచ్చు. అంటే ఈ అమ్మాయికి తెలుగు రాకపోయినా కానీ ముందు ముందు ప్రూవ్ చేసుకుంటుంది అనేసి మన శ్రీముఖి గారు అయితే చెప్పారు కదా. ఎగ్జాక్ట్గా అదే లాస్ట్ వరకు ఫస్ట్ ఎపిసోడ్ ఎలా ఉందో ఎనర్జెటిక్గా అదేవిధంగా లాస్ట్ ఎపిసోడ్ వరకు అదేవిధంగా ఎనర్జెటిక్గా ఉండి టైటిల్ అయితే గెలిచారు. చాలామంది మనం బిగ్ బాస్కి వస్తుంది అనేసి బిగ్ బాస్ పెద్ద పెద్ద రివ్యూవర్లు కూడా పేరు తెలీదు. అసలు సత్య గారు అంటే ఏదో సీరియల్లో నటించారంటే 2 సీరియల్లో అనేసి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు పేరు కాదు కదా, వాళ్ళ క్యారెక్టర్లు వాళ్ళ మొత్తం వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చెప్పే అంత స్థాయికి అయితే ఎదిగారు. అది ఎదిగేదానికి కారణం ఎవరైందంటే మీరే, మీ సపోర్ట్ వల్లనే అయింది. దానికోసం అనేసి ఈ వీడియోని నేను సత్యభామ ఫ్యాన్స్కి అయితే డెడికేట్ చేస్తున్నాను. సత్యభామ సీరియల్లోనే కాదు, నాకు పర్సనల్ లైఫ్లో కూడా డెడికేషన్ ఉంది, నేను ఏదైనా సాధించగలను అనేసి మన దేవజాని గారు అయితే సీరియల్ నిరూపించారు. అసలు మామూలుగా అయితే చేయలేదు. బాబా అక్కడ ఎలిమినేషన్ రౌండ్లు ఉన్నా కానీ ఆ ఎలిమినేషన్ రౌండ్లు తట్టుకొని అక్కడ నిలిచి ఫైనల్కి వచ్చి ఫైనల్లో కూడా ప్రతి ప్రోమో కట్లో ఆడ 100 మంది ఉన్నా కానీ ప్రోమో కట్లో తమ్నీల్గా మన సత్య గారి ఫోటో ఉండిందంటే ఎంత ఇంప్రెస్ చేసి ఉంటుందో అర్థం చేసుకోండి. అక్కడ అమర్దీప్ కానీ ఇమ్మాన్యుల్ కానీ అసలు వీళ్ళిద్దరూ ఇంప్రెస్ అయినా కానీ అక్కడ సత్య గారు స్క్రీన్ ప్రజెన్స్ వల్లనే కదా ఎవరు ఏం మాట్లాడినా కానీ ముందుకు తీసుకెళ్ళి మంచి సక్సెస్ రేట్ అయితే సాధించారు. ఒకవేళ బిగ్ బాస్కి వచ్చినా కానీ మన సపోర్ట్ ఇలాగనే ఉండాలనేసి మీ వీడియోని గట్టిగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమనుకుంటా ఉంటారు ఒక సత్య గురించి ఒక మాటలో చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను కామెంట్లకు అన్నిటి రిప్లై కూడా మళ్ళీ ఒక వీడియో అయితే చేద్దాం, మనం మాట్లాడుకుందాం దాని గురించి. Thank you so much.